హాయ్ అండి, welcome to mana teluginti ruchulu. ఈరోజు ఈ వీడియోలో మనం చూడబోయే రెసిపీ ఎక్కువ శ్రమ పడకుండా చాలా తక్కువ టైంలో అలాగే చాలా చాలా టేస్టీగా కరకరలాడే వడలను అయితే చేసి చూపిస్తానండి. ఈజీగా అయిపోయే రెసిపీ అండి. ఈవినింగ్ పిల్లలకి స్నాక్గా చేసి పెట్టాలన్నా, లేదు ఎవరైనా గెస్ట్లు వస్తారని తెలిసినా కూడా మనము చక్కగా అన్ని ఇంట్లో ఉండేవాటితోటి ఒకసారి ఈ వడలను అయితే మీరు ట్రై చేయండి. వీటికి ఎలాంటి పప్పు నానబెట్టాల్సిన అవసరం లేదు, అంతకంటే పిండి రుబ్బాల్సిన పని అంతకంటే లేదండి. మీరు ట్రై చేయండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, వడలైతే మనం జనరల్గా మినపప్పుతో చేసుకుంటాం కదా, సేమ్ అదే టెక్స్చర్ ఉంటుంది. అలాగే పై లేయర్ కూడా మనకి మంచి క్రిస్పీగా వస్తుందండి, కరకరలాడుతూ ఉంటుంది. చూడండి, నేను ఇక్కడ మీకు విరిపినప్పుడు తెలుస్తుంది కదా, పై లేయరు మనకి క్రిస్పీగా ఉంటుంది, లోపల చాలా సాఫ్ట్గా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి ఈ సింపుల్ రెసిపీని. అలాగే వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో కూడా షేర్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒకసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఇన్స్టెంట్ వడల కోసం అయితే ఇక్కడ నేను ఈ కప్పుతోటి ఒక 2 కప్పుల వరకు మనకి మందపాటి అటుకులు ఉంటాయి కదండి, లావు అటుకులు, థిక్ పోహా అంటారు కదా, వాటిని తీసుకున్నాను. ఇప్పుడు ఈ అటుకుల్లోకి అయితే తగినంత నీళ్లు వేసేసుకోండి. కొంచెం మనకి డస్ట్ అది ఉంటుంది కదా ఈ అటుకుల్లో, కంపల్సరీగా ఒకసారి అయితే ఇలాగ నీళ్లు వేసేసుకొని 1కి 2 సార్లు శుభ్రంగా క్లీన్ చేసేసుకోండి. అలాగే ఈ నీళ్ళన్నీ కూడా శుభ్రంగా వంచేసేసుకోండి. ఇలా బాగా క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్ అంతా కూడా వంపేసేసి పక్కన పెట్టేసేయండి. ఎక్కువ నీళ్ళు అయితే ఉండకూడదండి. మీకు అవసరమైతే ఏదైనా జాలి గరిటె ఉంటుంది కదా, దాంట్లో అయినా వేసేసుకోండి. ఇలా నీళ్ళు మొత్తం కూడా వంపేసిన తర్వాత జస్ట్ ఒక్క మనకి టీ గ్లాస్తో అయితే ఒక పావు టీ గ్లాస్ అన్ని నీళ్లు జస్ట్ ఇలాగ పైన చిలకరించండి, సరిపోతుంది. జస్ట్ ఇలాగ స్ప్రింకిల్ చేసేయండి వాటర్ని కొన్ని. ఇలాగ స్ప్రింకిల్ చేసేసి కొంచెం లైట్గా ఇలాగ ప్రెస్ చేసేసి మూత పెట్టేసి ఒక్క పావు గంట సేపు పక్కన పెట్టండి. ఈ పావు గంట టైంలో మనము కావాల్సిన వెజిటేబుల్స్ అవి కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను మీకు ఒక పావు గంట తర్వాత చూపిస్తున్నాను. మనకి కొంచెం సాఫ్ట్గా అయి ఉంటాయండి, నానతాయి కదా, కొంచెం ఆ వాటర్లో కొంచెం సాఫ్ట్గా అవుతుంది. ఇలాగ సాఫ్ట్గా అయిన తర్వాత ఇలాగ చేతితోటి కొంచెం బాగా ప్రెషర్ ఇస్తూ కలుపుకోవాలి. మనకి మెత్తటి పిండి ముద్దలాగా తయారు చేసుకోవాలండి. ఇలా కొంచెం ఒక 5 నిమిషాల పాటు బాగా ఇలాగా ప్రెస్ చేసుకున్నామంటే కొంచెం ఈ విధంగా మనకు వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు వరకు అయితే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు తురుము పెట్టుకున్న, నేను ఇక్కడైతే కొంచెం తురిమేసానండి అల్లంని, అలాగే ఒక 2 సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చీలు, అలాగే ఒక పావు కప్పు కొత్తిమీర తరుగు, అలాగే కొన్ని కరివేపాకు రెమ్మలు కూడా ఇలాగ సన్నగా కట్ చేసేసుకోండి. ఇందులోకి ఒక అర టీ స్పూన్ అంతా జీలకర్ర వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మీ రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి.
నెక్స్ట్ ఇందులోకి శనగపిండి ఒక్క 2 టీ స్పూన్ల వరకు అయితే శనగపిండి వేసుకోండి. నేను ఇక్కడ 2 కప్పులు కదండి తీసుకుంది, కప్పుకి ఒక స్పూన్ చొప్పున ఒక 2 టీ స్పూన్ల వరకు అయితే శనగపిండి వేసాను. అలాగే బియ్యపిండి కంపల్సరీగా వేసుకుని మనకి మంచి క్రిస్పీగా వస్తాయి. అలాగే అది కూడా 2 టీ స్పూన్లు అయితే సరిపోతుంది. ఇలాగా వెజిటేబుల్స్ అంటే మనము ఈ ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ వేసాం కదా, అలాగే ఈ శనగపిండి, బియ్యపిండి కూడా వేసుకున్నాం కదా. ఫస్ట్ వీటి మొత్తాన్ని కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ బాగా పిండి మొత్తం కూడా చక్కగా కలిసే విధంగా అన్నీ కూడా వేసిన ఇంగ్రీడియంట్స్ చక్కగా కలిసే విధంగా కలుపుకొని అప్పుడు కొంచెం లైట్గా పులిసిన పెరుగు వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. పెరుగు అయితే నేను ఇక్కడ నాకు 2 టీ స్పూన్ వరకే పట్టిందండి. మీరు ఇక్కడ కన్సిస్టెన్సీని బట్టి వేసుకోవాలి పెరుగు అనేది, ఇంత అంత అని లేదు. మీకు మనకి వడ వేసుకోవడానికి కొంచెం బ్యాటర్ అనేది కొంచెం గట్టిగానే ఉండాలి కదా, సో అలాగ వచ్చే విధంగా పెరుగునైతే 1 లేదంటే 2 టీ స్పూన్ల వరకు పెరుగు వేసుకోండి. ఇన్ కేస్ మీకు కనుక పిండి లూజ్ అయింది అనుకోండి, అప్పుడు బియ్య పిండి కానీ శనగపిండి కానీ ఏదో ఒకటి 1 or 2 spoons చొప్పున వేసేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు పిండిని బాగా ఈ విధంగా కలిపేసుకొని చేతులకైతే ఒకసారి ఏదైనా ఆయిల్ రాసేసుకోండి. లేదు అంటే నేనైతే జస్ట్ నీళ్ళతో తడుపుకున్నాను. ఒక చిన్న పిండి ముద్ద తీసుకోండి, మనకి చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదా, అంత సైజు పిండి ముద్ద తీసుకుని జస్ట్ ఈ విధంగా అరచేతిలో వేసుకొని ఇలాగ ప్రెస్ చేసేసి మధ్యలో ఈ విధంగా హోల్ పెట్టేసుకోండి. చూస్తున్నారు కదా, నేనైతే మీడియంగా చేసుకుంటున్నానండి. మీకు కావాల్సిన సైజులో వీటిని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఒక వాయికి సరిపడా వీటిని తయారు చేసుకుని ఈ విధంగా ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. చూస్తున్నారు కదా, ఏదైనా క్రాక్స్ వచ్చినాయి అనుకుంటే కనుక నేను ఇక్కడ వీడియోలో చూపించాను కదండి, కొంచెం అరచేతిలో వేసుకుని ఇలాగా మీరు ఇలా రోల్ చేసుకున్నారంటే చక్కగా క్రాక్స్ అనేవి లేకుండా ఉంటాయి. కొంచెం ఈ విధంగా మందంగానే చేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోండి. ఆయిల్ అయితే కొంచెం బాగా హీట్లో ఉండాలండి. హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ కూడా హై ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకున్న ఈ వడలు ఉన్నాయి కదా, వీటిని ఒక్కొక్కటిగా ఇలాగ ఆయిల్లోకి వేసేసుకోండి. ఇక్కడైతే నేను తీసుకున్న ఈ ఆయిల్ క్వాంటిటీకి ఒక 5 పట్టినాయండి. సో 5 వేసుకుంటున్నాను. ఫ్లేమ్ని కూడా హై ఫ్లేమ్లోనే పెట్టేసి ఒక్క నిమిషం పాటు అలాగా వేగనివ్వండి. కొంచెం లైట్గా మనకి వేగిన తర్వాత పచ్చిదనం అది తగ్గుతుంది కదా, అప్పుడు ఇలాగ రెండో వైపునైతే ఇలాగ గరిటెతోటి తిప్పుకోండి. ఇలా మధ్య మధ్యలో చక్కగా వీటిని కలుపుకుంటూ వీటిని రెండు వైపులా కూడా మంచిగా కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగేలోపు నెక్స్ట్ వాయికి సరిపడా వడలను అయితే తయారు చేసేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. చూస్తున్నారు కదా, వేగటానికి కూడా పెద్దగా టైం పట్టదండి. అలాగే నూనె కూడా అస్సలు పీల్చవండి. మీకు పిండి లూజ్ అయితే తప్ప మీకు కరెక్ట్ కన్సిస్టెన్సీలో కలుపుకున్నారంటే నూనె అస్సలు లాగవు. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా ఫ్రై అయిన వాటిని తీసుకొని పక్కన ఒక టిష్యూ పేపర్లోకి వేసేసుకోండి. ఇదే విధంగా మిగతా పిండి మొత్తాన్ని కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుని వేడి వేడిగా తింటే ఇంకా ఎలాంటి సైడ్ డిష్లు అవసరం లేదండి, అంత టేస్టీగా ఉంటాయి. ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.